ద్వారకా తిరుమల ధనుర్మాస ఉత్సవాలను పురస్కరించుకొని శ్రీవారి తిరువీధి సేవలు బుధవారం గ్రామంలో గ్రామోత్సవం ఘనంగా జరిగాయి. స్వామివారు ఉభయ దేవదారులతో కలిసి తోలక్క వాహనంపై క్షేత్ర పురవీధుల్లో అట్టహాసంగా ఊరేగారు. తొలుత ఆలయంలో స్వామి అమ్మవారులు ఉత్సవ మూర్తులను తోలక్క వాహనంపై ఉంచి ప్రత్యేక పుష్పాలంకరణ చేశారు. పూజాధికారుల అనంతరం హారతులిచ్చారు. అనంతరం శ్రీవారి వాహనం మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో, గజ అశ్వసేవలు, భక్త గోవింద నామస్మరణలతో నడుమ ఆలయ ప్రధాన రాజగోపురం మీదుగా పురవీధులలో పయనమైంది. ప్రతి ఇంటి ముంగిట భక్తులు స్వామి అమ్మవార్లు నీరాజనాలను సమర్పించారు. అనంతరం ఆలయ ధనుర్మాస మండపంలో శ్రీవారు అమ్మవారు అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా భక్తులు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు.
సెక్యూరిటీ.